Hello friends, welcome back to Neetu's world. ఈరోజు వచ్చేసి నేను పంప్కిన్ రెసిపీ అండి. గుమ్మడికాయతో కర్రీ చేసుకుంటారని కొంతమందికి అసలు తెలియదు కూడా. బట్ బూడిద గుమ్మడికాయ కాదండి, నార్మల్గా పంప్కిన్ ఉంటుంది చూసారు, ఎల్లో కలర్లో ఉంటుంది. ఆ గుమ్మడికాయతో కర్రీ చేస్తే అసలు ఎంత బాగుంటుందంటే సూపర్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అసలు గుమ్మడికాయ మనం ఎందుకు తినాలి అని చెప్పంటే, కంటికి సమస్యలు ఏమన్నా ఉంటే ఎక్కువ వి ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి మన విజన్ బాగుంటుందన్నమాట. డైజెషన్ సిస్టమ్, ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైజెషన్ సిస్టమ్ కూడా బాగుంటుంది, ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ వీటితో పాటుగా ఏంటంటే హార్ట్ కూడా చాలా హెల్దీగా ఉంటుందండి. సో చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఈ పంప్కిన్ తినడం వల్ల. ఇంతే కాకుండా ఈ పంప్కిన్ డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తూ మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. మెయిన్ ఎవరైతే weight management, ఇప్పుడు వెయిట్ తగ్గాలి అని చెప్పి అనుకుంటున్నారో, డైట్ ఫాలో అవ్వాలి అని చెప్పి అనుకునే వాళ్ళకి ఈ పంప్కిన్ మాత్రం చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే పంప్కిన్లో ఎక్కువ ఫైబర్ ఉండటం వల్ల ఏమవుతుందంటే మనం తినంగానే మన స్టమక్ ఫుల్ అయిపోయిన ఫీలింగ్ అనిపిస్తుంది. సో దానివల్ల ఏంటి అంటే క్యాలరీస్ కూడా, ఇంటేక్ క్యాలరీస్ అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. సో అందుకని ఏంటంటే weight management వాళ్ళు కూడా ఈ పంప్కిన్ని చక్కగా ఫాలో అవ్వచ్చండి. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే ఒక పాన్ తీసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత మీకు సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మూడు స్పూన్ల ఆయిల్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ పంప్కిన్ మాత్రమే యూస్ చేసుకుంటున్నానండి నేను. నెక్స్ట్ దీంట్లో తాలింపు వేసుకోవడానికి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, నెక్స్ట్ ఆవాలు, ఆ తర్వాత కాస్త జీలకర్ర, ఇవన్నీ యాడ్ చేసి సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చిటపటలాడిన తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్ రెండు ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. నేను పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేస్తున్నాను, అందుకని ఒకటే ఎండుమిర్చి యాడ్ చేశానండి. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు వేసేసుకోండి. ఇప్పుడు పోపు చక్కగా వేగిపోయిన తర్వాత మీరు ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. నేను పచ్చిమిర్చి ఇక్కడ రెండు వేసుకుంటున్నాను, అంటే కారం తక్కువ వేసి పచ్చిమిరపకాయ ఎక్కువ వేసుకుందాము అని చెప్పి స్పైసీని అలా మేనేజ్ చేసుకోవడం కోసం. సో దీంతో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి ఇవన్నీ సిమ్లోనే పెట్టుకుని చక్కగా వేగనిచ్చేసేయండి. మంచి కలర్ఫుల్గా కనిపించాలి కాబట్టి ఒక స్పూను కాదండి, అర స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా మంచిగా సిమ్లోనే ఫ్రై అయిపోయినాయండి ఈ విధంగా. ఇప్పుడు ఏం చేస్తారంటే గుమ్మడికాయ ముక్కని ముక్కలుగా కట్ చేసుకున్నామండి. అది తోలుతో సహా కట్ చేసుకోవాలి. ఆ పైన ఉన్న తోలు అయితే తీసేయకూడదండి, మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది. సో ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుందండి. ఉడకాలి కాబట్టి మంచిగా మగ్గడం కోసం సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను ఇక్కడ. యాడ్ చేసి ముక్క చక్కగా మగ్గేంత వరకు మగ్గనిచ్చేసేయండి. సో ఈ విధంగా మనకి లైట్గా మొత్తం కలిపేసిన తర్వాత ఇలా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దండి. ఎందుకంటే ఇది ఫ్రై ఐటెం లాగా ఉంది కదా, సో అందుకని మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా ముక్క కొంచెం వరకు మగ్గింది. ఇప్పుడు ఈ ముక్క మగ్గిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే మన రుచికి సరిపడా, ఆల్రెడీ నేను పచ్చిమిర్చి యాడ్ చేశాను కదా, సో దానికి రుచికి సరిపడా ఒకటి నుంచి రెండు స్పూన్ల వరకు కారాన్ని చక్కగా యాడ్ చేసుకోండి. సో కారం కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మాడిపోకుండా సిమ్లోనే పెట్టుకుని ఇక్కడ నుంచి ఫ్రై చేసుకోండి. తర్వాత దీనికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఒకటిన్నర యాడ్ చేశానండి, ఎందుకంటే నేను తీసుకున్న పంప్కిన్ కొంచెం ముదురుగా అనిపించింది. సో ఒక గ్లాస్ వాటర్ సరిపోతుందని ఒకటిన్నర గ్లాస్ అయితే యాడ్ చేశానండి. సో ఈ విధంగా వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ కాసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు చక్కగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మగ్గనిచ్చేసేయండి. అప్పుడు ఉప్పు కారం అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ముక్క పీల్చుకుని మంచి టేస్టీగా అనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఒకసారి చూసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఆయిల్ పైకి తేలితే మనకి అర్థమైపోతుందండి. ఈ స్టేజ్లో ఏంటంటే బెల్లం యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ రెండు మూడు ముక్కలు యాడ్ చేశాను, అది షూట్ చేయలే, లాస్ట్లో చిన్న ముక్క యాడ్ చేస్తూ షూట్ చేశాను. అంతా యాడ్ అయిన తర్వాత చక్కగా మగ్గిపోతే ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుంది కదా, మన కర్రీ అయిపోయిందండి. దీంట్లో పైన కొంచెం కొత్తిమీర కూడా గార్నిషింగ్ చేసుకుంటే మనకి గుమ్మగుమ్మలాడేటువంటి గుమ్మడికాయ కూర అనేది రెడీ అయిపోయిందండి. చక్కగా తినేయచ్చు అనమాట, రైస్లోకైనా చపాతీలోకైనా ఎలా అయినా. వీడియో నచ్చితే like, comment, share and subscribe. Thank you for watching.